పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం శివపల్లి గ్రామంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. శివపల్లి నుండి నర్సాయపల్లి మెయిన్ రోడ్డు వరకు 2,40,00,000 రూపాయలతో రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. వీలైనంత త్వరగా రోడ్డు పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. రహదారులు నాణ్యతతో నిర్మించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పంచాయతీ పిఆర్ రోడ్ల నుండి శివపల్లి గ్రామం నుండి నరసాపల్లి మెయిన్ రోడ్ వరకు, రాజీవ్ రహదారి వరకు 2,40,00,000తోని శాంక్షన్ తీసుకోవడం జరిగింది. మరి దానికి సంబంధించి ఈరోజు ఆ పనులను కూడా మనం ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఈ ఎండాకాలంలో మరి ఇప్పుడైతేనే పొలాలు కోసి ఉన్నాయి కాబట్టి, మరి గతంలో కూడా ఈ మూడు బార్ల నుండి, అంటే భూలక్ష్మి నుండి మూడు బార్ల నుండి మరి చెరువు వరకు, చెరువు నుండి నరసాయపల్లి వరకు ఇది గొలుసు తోవ. అంటే గతంలో కూడా ఇది రెవెన్యూ రికార్డులలో కూడా ఇది ఉన్నటువంటి తోవ. గొలుసు తోవ అంటే దాదాపు 33 ఫీట్ల మరి వెడల్పుతో ఉన్నటువంటి రహదారి ఇది. మరి దీంతో పాటు మనం సుల్తాన్పూర్ నుండి అట్నుంచి వచ్చి భూలక్ష్మి వరకు అది కూడా పాత తోవ. మరి గతంలో సుల్తాన్పూర్లో చదువుకున్నప్పుడు కానీ, ఈ శివపల్లి గ్రామస్తులు ఇటు గర్రెపిల్ల చదువుకున్నప్పుడు కానీ, ఇవి రెండు తోవలను మరి అప్పుడు ఇక్కడి అందరూ కూడా స్కూల్ పోయేటువంటి అప్పటి పిల్లలు కానీ, లేకపోతే ఏదైనా అవసరాల నిమిత్తం ఇటు గ్రామాలకు వెళ్ళినప్పుడు కూడా ఈ రెండు రహదారులను కూడా మరి పూర్తి స్థాయిలో గ్రామస్తులు, శివపల్లి గ్రామస్తులు మరి ఇవి వినియోగించుకున్నటువంటి రహదారులు. తప్పకుండా వీటికి సంబంధించి మరి వాళ్ళ అది కూడా 4 కోట్లతోని మరి ఆ మధ్యలోనే శంకుస్థాపన చేసుకున్నాం. వరి పొలాలని అని చెప్పి ఇన్ని రోజులు ఆగడం జరిగింది. మళ్ళీ దాన్ని కూడా ఈ సమ్మర్లోనే ఈ వారం 10 రోజులలో ఇది 3-4 రోజులలో ఇది పనులు స్టార్ట్ అవుతాయి. దాన్ని కూడా రాబోయే వారం 10 రోజుల్లో స్టార్ట్ చేసి, ఈ మెయిన్ ఏంటంటే సమ్మర్లో ఫార్మేషన్ కంప్లీట్ చేసి పెట్టుకుంటే మళ్ళీ వర్షాకాలంలో బెడ్ మిక్స్ చేసుకొని బీటీ రోడ్ నిర్మాణం పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఒకటి ఏంటంటే మీ ద్వారా రైతులకు కానీ రైతు సోదరులకు కానీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎలాంటి పరిస్థితులలో కూడా కేజీ వీల్స్ పెట్టుకొని రోడ్ల మీదకి రావద్దనేది నా విజ్ఞప్తి. దానికి సంబంధించి త్వరలోనే జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి అన్ని మండల కేంద్రాల మరి ట్రాక్టర్ యజమాన్యాన్ని వాళ్ళ అసోసియేషన్ ఉంది ప్రతి మండలంలో, వాళ్ళని పిలిచి వాళ్ళతో మాట్లాడి చర్చించి, ఎందుకంటే వాళ్ళ కోట్ల రూపాయలతోని మన రోడ్లు ఎత్తా ఉన్నాం. ఆ వేసేటువంటి కోట్ల రూపాయలతో వేసేటువంటి రోడ్లు మరి కేవలం 1000 రూపాయలు పెడితే నట్టు ఫిట్ చేసుకుని పోతే రోడ్ ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇది అందరూ బాధ్యత వహించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ మనం వేసుకునేటువంటి రోడ్లు ఒకసారి రోడ్ ఎత్తే కనీసం ఒక 5-6 సంవత్సరాలన్నా చెక్కు చెదరకుండా ఉండాలి. ఇవాళ కేజీల్స్ నడిచే వరకు ఏమవుతుందంటే మన కేజీల్స్ నడవంగా అక్కడిక్కడ గీతలు పడతాయి. ఆ గీతలలో వర్షం పడి ఆ నీళ్లు నిలవగానే అది మెల్లమెల్లగా బీటీ డాంబర్ లేసు స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి దీనికి రైతు సోదరులందరూ, నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా సహకరించాలని చెప్పి మరి సిటీ కేబుల్ ద్వారా, మైత్రి టీవీ ద్వారా, అదేవిధంగా ఇతరత్ర ఛానల్ ద్వారా, press, print media, electronic media ద్వారా మా పెద్దపల్లి నియోజకవర్గ రైతులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.